Hello all, welcome to our channel Athakodalurecipes. ఇవాళ మనం స్ట్రీట్ ఫుడ్ స్పెషల్ ముంత మసాలా ఎలా తయారు చేయాలో తెలుసుకోబోతున్నాం. చాలా ఈజీగా ఇంట్లోనే రుచికరంగా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని మురుముర వేసుకోండి. మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఆ మిశ్రమానికి యాడ్ చేసుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలని ఈ మిశ్రమానికి యాడ్ చేసుకోండి. తరువాత మీడియం సైజ్ టమాటోని తీసుకొని టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొత్తిమీరని చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఉప్పుని వేసుకోండి. ఒక కప్ కారం మిక్చర్ని వేసుకోండి. చాట్ మసాలాని వేసుకోవాలి. చివరిగా నిమ్మరసం వేసి మళ్ళీ బాగా కలపాలి. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా ముంత మసాలా రెడీ అయింది. అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని ఫోల్డ్ చేసుకొని అందులో ముంత మసాలా మిక్చర్ని యాడ్ చేసుకోండి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. ఈవినింగ్ టైం స్నాక్స్కి చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ స్నాక్స్ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త రెసిపీస్తో కలుద్దాం. Thank you.